వెనుకబడిన పల్నాడు ప్రాంతంలో ఎటువంటి సౌకర్యాలు లేని రోజుల్లో ఎంతోమంది పేద మధ్యతరగతి ప్రజలకు వైద్య సేవలు అందించిన పేదల డాక్టర్, మంచి మనసున్న వ్యక్తి డాక్టర్ దీవి రంగనాథాచార్య పుట్టినరోజు సందర్భంగా ఆయన గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో చూద్దాం. ప్రకాశం జిల్లా మార్టూరు వద్ద ముప్పవరం గ్రామంలో డాక్టర్ దీవి రంగనాథాచార్య ఎల్ఐఎం డిసెంబర్ 21, 1914లో పుట్టారు. 1930లో హై స్కూల్ విద్య గుంటూరులో చేశారు. 1932లో విజయవాడ మెడికల్ కాలేజీలో వైద్య విద్యను పూర్తి చేసుకొని 1934లో శేషాయమ్మని వివాహం చేసుకొని ఇద్దరు కుమారులు, 8 మంది కుమార్తెలతో ఎంతో ఆనందంగా కుటుంబంతో గడుపుకుంటూ డాక్టర్గా అనేక ప్రాంతాల్లో సేవ చేసుకుంటూ బదిలీపై 1939లో వెనుకబడిన ప్రాంతమైన వెల్దుర్తికి వచ్చారు. ఎలాంటి సౌకర్యం లేని ఈ ప్రాంతంలో ఎందరో డాక్టర్లు వచ్చినా ఎక్కువ కాలం కొనసాగలేని పరిస్థితుల్లో డాక్టర్ రంగనాథాచార్య అప్పటి ప్రభుత్వ సహాయంతో దాదాపు 35 సంవత్సరాలు గవర్నమెంట్ డాక్టర్గా వెల్దుర్తిలోనే నివాసం ఉంటూ చుట్టుప్రక్కల ప్రాంత ప్రజలకు సేవలందించి 1974లో రిటైర్ అయ్యారు. ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఆయన ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేశారు. 1939లో చిన్న అద్దె గదిలో ఉన్న వెల్దుర్తి ఆసుపత్రిని 1950లో తానే సొంతంగా కట్టించి రిటైర్మెంట్ అనంతరం ప్రభుత్వానికి అందజేశారు. తరువాత 1960లో ఉన్నత పాఠశాల నిర్మాణ నిమిత్తం 6 ఎకరాల స్థలం ఇచ్చి గ్రంథాలయం కూడా కట్టించారు. అంతేకాక 1961లో హరిజనులకు 1.5 ఎకరాల విస్తీర్ణం గల పంట భూమిని నిరుపేదలకు ఇళ్ల స్థలాల నిమిత్తం విరాళంగా ఇచ్చారు. తర్వాత 1962లో 28 సెంట్ల స్థలం కొని పశువుల ఆసుపత్రి కట్టించారు. తరువాత వెల్దుర్తి రామాలయం, ఉప్పలపాడులో ఆంజనేయ స్వామి దేవాలయం, గొట్టిపాల గ్రామంలో శివాలయం నిర్మాణ సమయంలో పెద్ద మొత్తంలో విరాళం ఇచ్చారు. అంతేకాక 1966లో కాళ్ళు లేని 25 మందికి జైపూర్ పాదాలు అందించారు. ఆ తర్వాత గురు ఆశ్రమం కట్టించి 10 సంవత్సరాలు వారి బాగోగులు చూసుకున్నారు.
ఇలా ఎన్నో మంచి కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా లేక పరోక్షంగా భాగస్వాములయ్యారు. నేను బాగుంటే చాలు అనుకునే ఈ సమాజంలో అందరూ బాగుండాలి అనే మంచి ఆలోచనతో ఎన్నో గొప్ప పనులు చేసిన డాక్టర్ దివి రంగనాథాచార్య ఎల్ఐఎంకి జన్మదిన శుభాకాంక్షలు. మీ బాటలోనే పయనిస్తున్న మీ కుమారుడు డాక్టర్ త్రివేది గారు అత్యున్నత స్థాయికి చేరుకోవాలని PALNADU PRAJANADI channel తరపున ఆకాంక్షిస్తున్నాము.